మేమంతా సిద్ధమంటూ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టిన ఈ బస్సు యాత్రను అసలు ఎలా చెప్పొచ్చు అంటారమ్మా?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన చేసిన అక్రమాలు, అన్యాయాలు, మరి ముఖ్యంగా ఎస్సీల మీద దాడులు, ఎస్సీలను పొట్టన పెట్టుకున్న విధానం, గెలవకముందు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నేను మేనమామగా వచ్చానని చెప్పుకుంటూ వచ్చిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేవలం ఎస్సీలనే టార్గెట్ చేసి డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి అందరినీ అమానుషంగా, అన్యాయంగా, మహిళలను అయితే వాళ్ళ మానానికి ఒక రేటు, వాళ్ళ ప్రాణానికి ఒక రేటు అని వెలగట్టి ఈరోజు అన్యాయంగా అక్రమంగా ఆయన అవలంబిస్తున్న విధానానికి ఆయన ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో అరాచక పాలన, అన్యాయ పాలన, సైకో పాలన జరుగుతుంది. ఈ సైకో పాలన ఎప్పుడెప్పుడు ఇంటికి తరిమి కొడదామని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఓటర్లు ఓటర్ల నాడి సైలెంట్గా ఉందంటే సైలెంట్గా ఉండి వారి వారి ప్రజాభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి రేపు వచ్చే నెలలో జరగనున్న సార్వత్రిక ఎన్న ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి అఖండ మెజారిటీతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవటానికి రాష్ట్ర ప్రజలందరూ ఎప్పుడెప్పుడు మే పదమూడో తారీఖు వస్తుందా అని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తానికి జనాలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీరు ఇందాక మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారు అన్నారు. మరి గతంలో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది కోడికత్తి కేసు ఒక ఎస్సీ, తర్వాత డాక్టర్ సుధాకర్ని చంపేశారు ఒక ఎస్సీ, తర్వాత చూస్తే కనుక ఇంకా కొంతమంది ఎస్సీ సోదరుల మీద దాడులు, ఒక బీసీ సోదరుడు పదిహేనేళ్ల బాలుడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. మరి అది తీసి పక్కన పెడితే కనుక ఇంకా మైనార్టీల మీద దాడులు. ఇప్పుడు చూస్తే ఒక ఒంటరి కులానికి సంబంధించిన కుర్రాళ్ళని, అది మైనార్టీ మైనర్ తీరని అంటే పద్దెనిమిది ఏళ్ల లోపు కుర్రాళ్ళని రాళ్ల దాడి అంటూ అరెస్ట్ చేసి లోపల పెట్టిన సంగతి. మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే ఈ జగన్మోహన్ రెడ్డి మరి వీళ్ళనే ఎందుకు ఆయుధాలుగా వాడుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలని కేవలం అధికారంలోకి రావటానికి ఓటు బ్యాంకుగానే బీసీలని, ఎస్సీలని, మైనార్టీలని ఉపయోగించుకున్నాడు తప్పితే ఆయన వాళ్ళకేమి ప్రజలకు సేవ చేయడానికి ఆయన రాలేదు. ఆయన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏడు ప్యాలెస్లు సంపాదించుకున్నాడు. వాళ్ళ వాళ్ళ అగ్రకులాల వారికే ఆయన అన్నిటిని కట్టబెడతా ఈరోజు మరి ఈరోజు మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నామినేషన్ వేస్తుంది క్యాండిడేట్. మరి ఆ క్యాండిడేట్ చిలకలూరుపేటను సంకనాకిచ్చి ఈరోజు పశ్చిమ నియోజకవర్గాన్ని కూడా దోచుకుంటానికి వస్తుంది. మరి ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. చిలకలూరుపేటలో చీకొట్టిన వ్యక్తి ఇక్కడ చిలకలూరుపేట చిలక ఇక్కడికొచ్చి పశ్చిమ నియోజకవర్గాన్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా నాశనం చేయాలని ఈరోజు కంకణం కట్టుకొని వచ్చింది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ముఖ్యంగా మహిళలు, మా పశ్చిమ నియోజకవర్గం మహిళలు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు వేరే ప్రాంతం నుండి వచ్చిన మహిళల్ని ఈరోజు తిప్పికొడదామని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
కానీ ఇక్కడ ఇప్పుడు మీరు చిలకలూరుపేట నుంచి వచ్చిన రజనీ గారి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒక సూటి ప్రశ్న అమ్మా. ఆమె చెప్తుంది ఏంటంటే చిలకలూరుపేటను ఏ విధంగా అయితే అభివృద్ధి చేశానో గుంటూరు టూను కూడా అదే విధంగా అభివృద్ధి చేస్తాను, ఇది నా మాట అని అంటున్నారు కదమ్మా. ఆమె మాటే శాసనం అన్నట్టు ఆమె చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇక్కడ ప్రజల మధ్య శాసనాలు పనికిరావండి. ప్రేమగా వారికి ఎవరైతే మంచి పనులు చేస్తారో ఈరోజు ఎస్సీల్ని, మైనార్టీని, బీసీలని ఎవరు పట్టించుకోవట్లా. అగ్ర కులాల వారిని ఎవరి కులాన్ని వాళ్ళు వెనకేసుకొని వస్తున్నారు ఈరోజు వైసీపీ నాయకులు. ఆ వైసీపీ నాయకులకి తగిన బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ఎస్సీ ఓటు బ్యాంక్ పశ్చిమ నియోజకవర్గంలో యాభై ఎనిమిది వేలు ఉన్నాయి, బీసీలు ఇరవై ఎనిమిది వేలు ఉన్నాయి, మైనార్టీలు పదహారు వేల మంది ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్క కులం వారు కూడా ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవి గారిని అఖండ మెజారిటీతో, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రజలందరూ కూడా తీర్మానం చేసుకుని కంకణం కట్టుకొని ఉన్నారు. ఈ రోజున మరి పశ్చిమ నియోజకవర్గంలో మరి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆమె పక్కన ఉండే నాయకులు కూడా ఈరోజు ఆమెమేమి చిలకలూరుపేటలో అరాచకాలు చేసిందో, అన్యాయాలు చేసిందో, అక్రమాలు చేసిందో ప్రజలందరూ కూడా వివ వివరిస్తా ఆమె పక్కన ఉన్న నాయకులే ఈరోజు తిరుగుతున్నారు. మరి అది మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. కనుక ప్రజలందరూ కూడా ఈరోజు గమనించుకొని ఎవరికి వేస్తే మాకు మంచి జరిగిద్ది, తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మా బిడ్డల భవిష్యత్తుని, మా రాజధానిని మేము నిర్మించుకోవాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తున్నారు కదమ్మా, నేను పేదల పక్షాన ఉన్నాను కాబట్టి నా మీద దాడి జరుగుతుంది, పెత్తందారులందరూ కలిసి మీ పేద పేద బిడ్డ అయిన జగన్మోహన్ రెడ్డిని చంపడానికి చూస్తున్నారంటూ ఆయన తగిలిన గాయాన్ని పదే పదే చూపిస్తూ ఆయన మాట్లాడుతున్న విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా అండి. ఇప్పుడేమో ఆయన మీద ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యుండి ఎంత సెక్యూరిటీ ఉంటుంది, ఎంత అంత సెక్యూరిటీ మధ్య ఒకళ్ళు వచ్చి దా రాయితో దాడి చేస్తున్నారంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో. నువ్వు అసలు ముఖ్యమంత్రి అయినా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినా నీ సెక్యూరిటీ నీకు ఉంది. ప్రజల మధ్యకు నువ్వు రాలేదు, ప్రజల మధ్యకు వచ్చి నువ్వు దాక్కున్నావు. నీ సెక్యూరిటీని మొత్తాన్ని నువ్వు పెట్టుకొని నీ డ్రామాలు, నీ నాటకాలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నువ్వు నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని అంటున్న వాళ్ళని ఓటు బ్యాంకు కానీ ఉపయోగించుకొని ఈరోజు గెలిచిన తర్వాత నీ అగ్రకులాల వారిని నీ చుట్టూతా పెట్టుకొని వారికే పదవులు కట్టబెట్టి మరి ఈరోజు ఎస్సీలని బీసీలని ఏదో ఐదు వేలు పదివేలు వాళ్ళ ముఖాన పడేస్తా పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతా ఈరోజు నువ్వు అవలంబిస్తున్న విధానం నీ సైకో పాలన. ఈరోజు ఒక ఎస్సీ మహిళ చనిపోతే నువ్వు బయటకు రాని పరిస్థితి, ఒక మైనార్టీ యువకుడిని కాల్ చేస్తే నువ్వు బయటికి రాని పరిస్థితి. ఒక బీసీ మైనర్ బాలుణ్ణి కాల్చి చంపితే నువ్వు బయటికి రాని పరిస్థితి. ఎందుకయ్యా నువ్వు ముఖ్యమంత్రిగా ఉంది, నువ్వు ఏం వెలగబెడదామని ఉన్నావు? ఈరోజు ప్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈయన పేద బడుగు బలహీన వర్గాల వారికి ఏమి చేయని చేతగాని దద్దమ్మ సీఎం. ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని మేము ఎప్పుడెప్పుడు ఇంటికి పంపిద్దామని కూడా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. రానున్న సుభిక్ష పాలన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని మరి రాజధానిని నిర్మించుకొని యువతకు ఉద్యోగాలు కల్పించుకొని ఈరోజు రైతులు అల్లాడిపోతున్నారు నీళ్లు లేక. మరి అన్ని ఆయకట్లు మొత్తాన్ని ఆపేశాడు. మరి ఇటువంటి సందర్భంలో రైతులకు మేలు జరగాలన్నా, మరి యువకులకు మేలు జరగాలన్నా, ఉద్యోగాలు ఇచ్చి మహిళలకి అండదండగా ఉండాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చి మేమందరం సుఖ సుఖ సంతోషాలతో మేమందరం ఉండాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు సంవత్సరాల ముసలి వ్యక్తి ఏం చేస్తాడు రాష్ట్రానికి? మీ ఇంటి పెద్ద కొడుకు వయసు ఉన్న నేను చేస్తాను రాష్ట్రానికి మంచి అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఈరోజు మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్నా కానీ నవ యువకుడు, ఆయనకున్న ఆలోచనలు కానీ ఆయనకున్న వ్యక్తిత్వం కానీ ఎప్పుడూ నా రాష్ట్రం నా రాష్ట్రం అని చెప్పేసి అని పాకులాడే వ్యక్తి ఈ దేశంలో కూడా ఎవరూ లేరు. దేశవ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులన్నిటిని కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు నవ యువకుడు, ఆయన ఆలోచనలు కానీ ఆయన ఆలోచన విధానం కానీ ఎప్పుడెప్పుడు యువతకు ఉద్యోగాలు అందిద్దామని, రాజధాని నిర్మించుకోవాలని ఆయన కలలుగన్న స్వరాజ్యాన్ని ఆయన ప్రజలందరికీ ఆయన చే చేయాలనుకున్న అభివృద్ధి పనులన్నిటినీ ఆయన చేసి తీరుదామని ఆయన కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఆ వీళ్ళు అనుకుంటున్న దద్దమ్మ మాటలు, సోది మాటలన్నిటిని పక్కన పెట్టి మరి ఆయన నవ యువకుడేగా ఎక్కడొస్తున్నాడు బయటికి, పరదాల చాటును దాక్కుంటున్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఫోన్లు చూసుకుంటా పబ్జీలో ఆడుకుంటున్నాడు. మేము ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నవాడిని ఒక్క ఛాన్స్గానే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చోబెడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.